Yes, breaking news చూస్తున్నాం. నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసు విచారణ జరగనుంది. విచారణకు కవిత వర్చువల్ గా హాజరు కానున్నారు. విచారణ అనంతరం హైదరాబాద్ కు కవిత వస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కవిత హైదరాబాద్ బయలుదేరతారని తెలుస్తోంది. ఇవాళ కవితతో కలిసి బీఆర్ఎస్ నేతలు ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించనున్నారు. ఇక ఇవాళ హైదరాబాద్ కు చేరుకోనున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమె హైదరాబాద్ వస్తారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీగా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పూచీకత్తు బాండ్లను ఆమె భర్త Anil, B R S M P Ravichandra Delhi Rouse Avenue కోర్టుకు సమర్పించారు. పూచీకత్తులను ఆమోదించిన రౌజ్ అవెన్యూ కోర్టు కవితను విడుదల చేయాలంటూ తీహార్ జైలు అధికారులకు వారెంట్ జారీ చేసింది. నేపథ్యంలో నిన్న రాత్రి కవిత జైలు నుంచి విడుదలయ్యారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నాయకులు జైలు వద్దకు చేరుకుని స్వాగతం పలికారు. కవితను హత్తుకుని భర్త అనిల్, కుమారుడితో పాటు కేటీఆర్ భావోద్వేగానికి గురయ్యారు. తాను కేసీఆర్ బిడ్డనని తప్పు చేసే ప్రసక్తే లేదన్నారు. అనవసరంగా జైలుకు పంపి జగముడిని చేశారన్నారు. తనను తన కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేసిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు కవిత. ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసు విచారణ జరగనుంది. విచారణకు కవిత వర్చువల్ గా హాజరవుతారు. విచారణ అనంతరం హైదరాబాద్ కు కవిత బయలుదేరనున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు మధ్యాహ్నం కవిత ఆగమనానికి భారీ స్వాగతాన్ని పలకనున్నారు హైదరాబాద్లో. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి ఢిల్లీ నుంచి మా కరెస్పాండెంట్ శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఏం జరగబోతోంది? ఆల్రెడీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఇవాళ విచారణ కూడా ఉందంటున్నారు. ఎన్ని గంటలకు బయలుదేరతారు హైదరాబాద్?
ఢిల్లీ లిక్కర్ పాలసీలో భాగంగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దానిపైన మాత్రమే విచారణ అనేది కూడా ఉంటుంది. దానికి వర్చువల్ గా హాజరు కావచ్చు, లేదంటే తన తరపున న్యాయవాదిని కూడా ఆ విచారణకు హాజరు కామని చెప్పేసి కోరే అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తం మీద కూడా మధ్యాహ్నం లోపు దానికి సంబంధించిన విచారణ అనేది కూడా కంప్లీట్ అవుతుంది. సో దానికి సంబంధించి ఒక లింక్ అనేది కూడా ఇస్తారు. లింక్ లో లాగిన్ అయ్యి ఆ విచారణకు అటెండ్ కావాల్సి ఉంటుంది. సో సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ను పరిగణలోకి తీసుకునే అంశం పైననే ప్రస్తుతం రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ అనేది కూడా ఉంటుంది. దానికి కవిత బెయిల్ కు ఎటువంటి సంబంధం కూడా లేదు. So already supreme court bail ఇచ్చిన నేపథ్యంలో ఇక కవితని మళ్ళీ అరెస్ట్ చేయడానికి కానీ దేనికి లేదు. అయితే విచారణకు అవసరమైనప్పుడల్లా పిలిచి విచారించేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. ఆ విచారణకు హాజరు కమ్మని చెప్పేసి కూడా కోరే అవకాశం కూడా ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఆ నిన్న సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కొంతమందిని తమకు ఇష్టం వచ్చిన వాళ్ళను నిందితులుగా చేర్చకుండా వాళ్లకు బెయిల్ ఇప్పించడం, వాళ్ళని అప్రూవర్లుగా మార్చడం, ఇవన్నీ కూడా చేసిన పరిస్థితుల నేపథ్యంలో కవిత రాత్రి కొన్ని సంచలనాత్మకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. నన్ను ఈ కేసులో ఎవరైతే ఇరికించారో వాళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తానని చెప్పేసి కూడా ఆమె వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో నిన్న తిహార్ జైలు నుంచి నేరుగా ఢిల్లీలోని వసతి విహార్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ కార్యాలయంలో ఉన్న గెస్ట్ హౌస్ లో ఆమె రాత్రంతా కూడా బస చేశారు. ఆ ఇటు కవిత, కవిత భర్త అనిల్ తో పాటుగా కవిత కొడుకు కూడా అక్కడే ఉన్నారు. కేటీఆర్, హరీష్ రావులు మాత్రం బయట బస చేశారు. అయితే నిన్న ఆ తనను మద్దతు పలకడానికి వచ్చిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొద్దిసేపు పలకరించే పలకరించారు కవిత. ఇప్పుడు తొమ్మిదిన్నర గంటలకు మరోసారి నేతలను కూడా కలుస్తారు. వర్చువల్ గా వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అయిన తర్వాత ఆమె బయలుదేరుతారు. దాదాపు ఒంటి గంట ఒకటిన్నర ప్రాంతంలో ఆమె ఎయిర్పోర్ట్ కు బయలుదేరుతారు. రెండున్నర గంటల ఫ్లైట్ కి ఆమె హైదరాబాద్ రానున్నట్లుగా కూడా సమాచారం. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా హైదరాబాద్ బయలుదేరి వస్తారు. ఆ దాదాపుగా నిన్న ఆ బెయిల్ అనేది కూడా లభించిన నేపథ్యంలో ఈ రోజు మీడియా సమావేశం అనేది కూడా నిర్వహించాలనుకున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి మీడియా సమావేశం అనేది కూడా లేదు అని చెప్పేసి కూడా కవితకు సంబంధించిన మీడియా వర్గాలు కూడా చెప్తున్నాయి. కవిత నిన్న రాత్రే ఆల్రెడీ మాట్లాడే మాట్లాడేశారు. ఇంకా ఇంకా ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది కూడా నిర్వహించే అవకాశాలు లేవు. కేవలం ఆ విచారణకు హాజరై ఇక్కడి నుంచి బయలుదేరతారని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. సో బీఆర్ఎస్ శ్రేణులు కూడా అందరూ కూడా స్వాగతం పలికేందుకు హైదరాబాద్ కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. సో ఏదేమైనప్పటికీ నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ నేపథ్యంలో మరి దీనిపైన ఎంత త్వరగా ట్రయల్ ప్రారంభమవుతుందనేది కూడా చూడాల్సి ఉంది. Ramana.
Thank you Shirish.
పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. మనము, నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we Are fighters. We will fight it out legally. We will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they have only made B R S and K C R's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.